Welcome back to Sravya's talks. Hi hello అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రొయ్యలు దోసకాయతో కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా రొయ్యల్ని బయట నుంచి తెచ్చినప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఒక నిమ్మకాయ వేసి పిండుకుంటే వాసన లేకుండా ఉంటుందండి. కొంచెం బాగా కడుక్కుంటే వాసన ఏముండదు. కడిగి పెట్టుకొని దానిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. దోసకాయ, టమాటా, 2 పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లం, చిన్నుల్లిపాయ, కొత్తిమీర, కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకొని కొంచెం బాగా వేయించుకోవాలండి. వేగాక కొంచెం దానిలో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత టమాటాలు. ముందుగా రొయ్యల్ని వేపి కొంచెం నూనెలో ఆయిల్లో వేయించి పెట్టుకోవాలి. మసాలా ఇలా వేసుకుంటే మనం రోట్లో నూరుకొని అప్పుడప్పుడుగా వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. కొంచెం అల్లం, చిన్నుల్లిపాయ, దోసకాయలు చెక్కు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న దోసకాయలని ఇప్పుడు బాగా వేగిన ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు వేగిన దానిలో వేసుకొని దాన్ని కూడా ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న రొయ్యల్ని కొంచెం సేపు వేయించి పెట్టుకున్న రొయ్యల్ని దోసకాయలు కొంచెం మగ్గాక దానిలో వేసుకొని రొయ్యల్ని కూడా కొంచెం నూనెలో మగ్గనించాలి. రొయ్యలు ఆరోగ్యానికి చాలా మంచిది. దోసకాయ కూడా దానిలో మినరల్స్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సరిపడినంత కొంచెం మసాలా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోము మేము మా ఇంట్లో. సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం వేసుకోవాలండి.
దోసకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. తింటే కార్బోహైడ్రేట్స్, మినరల్స్ ఉంటాయి. రొయ్యలు కూడా చాలా మంచిది. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. బాగా నూనెలో మగ్గాక కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. కొంచెం కొత్తిమీర దింపబోయేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని వేడివేడిగా రొయ్యలు దోసకాయ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టినా మంచిగా హెల్తీగా ఉంటుంది.